మమ్ముల మరసి పోయినవన్నా ప్రేమగల్లా గదరన్నా,
మమ్ములారసిపోయినవన్న ప్రేమగల్లా గద్దరన్న,
ఆ మమ్ము గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా,
కన్న తల్లులార తెలుగు తల్లి పల్లె.
ఆ నన్ను వదిలిపోతానన్నది నాలోన జీవి, నన్ను మరచిపోతానన్నది, నన్ను వదిలిపోతానన్నది నాలో.
నన్ను మరచిపోతానన్నది.
ఆ
ప్రజాయుద్ధ నౌక Gaddar గారు చనిపోయిన వార్త విని వేలాది మంది ఎల్బీ స్టేడియంకి చేరుకోగా, ఆ మరుసటి రోజు ఎల్బిఎం స్టేడియం నుంచి ఆయన నివాసానికి ఆ వేలాది మంది లక్షలాది మందిగా మారి ఆయన అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. అయితే ఆయన అంతిమయాత్రలో ఒక వ్యక్తి పాటలు పాడుతూ Gaddar గారిని మరిపించారు. ఆయన ఎన్వై అశోక్ గారు దాదాపు ఒక ముప్పై సంవత్సరాలుగా Gaddar గారితో ఆయనకు అనుబంధం ఉంది. ఆయనతో పాటు కేశపాక రామచంద్ర గారు, ఆయన బృందం ఇక్కడి వరకు కూడా Gaddar గారి పాటలు వినిపిస్తూ అందరికీ చేదోడు వాదోడుగా వాళ్ళు నడవడం జరిగింది. అయితే ఈరోజు అశోక్ గారు మనతో పాటు ఉన్నారు. సార్, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
దాదాపు మీకు Gaddar గారికి ముప్పై ఏళ్ళ అనుబంధం అంటారు. అసలు ఎప్పటి నుంచి పరిచయం అయింది, ఎలా పరిచయం ఏర్పడింది?
ఎస్, జనాట్య మండలి స్థాపించినాక పల్లెలలో వచ్చి పాటలు పాడి క్యాన్వాసింగ్ వచ్చేవాళ్ళు.
ఓకే,
ఆ పాటలు పాడుతున్నప్పుడు నేను చదువుకుంటున్నా. అప్పటికి మా అన్నగారు చదువు అయిపోయింది. ఆ పాటలను ఊపు తీసుకొని మా అన్న వెంబడి మేము, మా అన్న కూడా ఎక్కడల్లా అక్కడ సైకిళ్ళ మీద పోయి నడుచుకుంటారు పోయి ఆ గ్రామాలలో పాటలు అన్నప్పుడు మేము కోరస్ పాడేవాళ్ళం. తర్వాత మా దేవరి ఎంజల్లో ఎనభై రెండు ఎనభై మూడు ఒక మర్డర్ కేసు జరిగింది. ఆ మర్డర్ కేసు అప్పుడు దేవరి అంజల్లో భారీ బహిరంగ బహిరంగ సభ పెట్టిండ్రు. ఆ బహిరంగ సభకు జనాట్య మండలి చాలా పెద్ద కార్యక్రమం కానీ ఆ రోజుల్లో కష్టకాలంలో కూడా వేలాది మంది ఆ సభకు రావడం జరిగింది. ఆ పాటలకు ఆ కమిట్మెంట్కు నేను బాగా ఆకర్షితమైన. ఎక్కడైనా ఎగ్జాంపుల్ ఇప్పుడు చనిపోయినప్పుడు కూడా ఆ రోజుల్లో మేము గోపాల్ దాస్ భజన మండలితో మేము టచ్ ఉన్నాం. గోపాల్ దాస్ భజన మండలి అంతా ఆధ్యాత్మిక భజన చేస్తూ ఉంటాం. మా అన్న పాట పాడేవాళ్ళు, నేను డోలో కొట్టేవాడిని, నాకు వచ్చి రాని సంగీతాన్ని నేను వినిపించేవాడిని. అట్లా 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 గిర మా అన్న చనిపోయినాక ఇంకా గద్దరన్న గారికి ఇంకా చాలా దగ్గర అయినా నేను అప్పటి నుంచి కూడా నేను కంటిన్యూగా పాటలు పాడుతూనే ఉన్నాను.
ముఖ్యంగా ఆయన మీతో మాట్లాడినప్పుడు మీకు బాగా ఏ విషయాలు మీకు బాగా మీరు ఆకర్షితులయ్యారు?
అన్నగారితో మాట్లాడుతున్నప్పుడు ఏది కూడా మాట్లాడినా ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మనం దాన్ని ఖండించాలి, ప్రజలపై ప్రజల వైపు నిలబడాలని చెప్పేవాడు.
ఓకే
ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ గుడిసెలు ఉన్నాయి, ఇక్కడ గుడిసె వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా మా ఇప్పుడు మా నేనున్న ప్రాంతం దేవరంజాలు ఉన్నది. నా తరపున ఒక మూడు వందల గుడిసెలు వేయించాను నేను. ఆ మూడు వందల గుడిసెలు వేసినప్పుడు ఎన్నో మాటలు, ఎన్నో ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలు కూడా నా మీద చెప్పేవాళ్ళు కూడా గద్దరన్న దగ్గరికి వచ్చినప్పుడు ఎస్ అది నీది కాదు నాది కాదు, వాడు స్వార్థం చేసుకోలే, అది ప్రజల గురించి చేశాడు, ఎస్ అది అవసరం, ప్రశ్నించే తత్వం చాలా ఉండాలని చెప్పేవాడు.
ఓకే. ఆయనకు బాగా ఇష్టమైనటువంటి పాట?
గద్దరన్న గారికి ఒక పాట అంటూ ఏమి ఇష్టం లేదు, వందలాది పాటలు పాడాడు, వేలాది పాటలు పాడాడు. ఇప్పుడు పోలీసులు తు తుపాకులు కాల్పులు జరిపినప్పుడు నిమ్స్ హాస్పిటల్ నుంచి వస్తూ వస్తున్నప్పుడు పాడుకునే పాట, ఆ పాటను కూడా నేను కూడా ఎక్కడ పాడతా అక్కడ చాంజాలలో పాడుతూ ఉంటా. మమ్ము గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, మమ్ము గన్న
మము గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార,
ఆ మమ్ము గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా,
గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార,
ఆ పాదాలకు వందనాలమ్మో మాయం, ఆ పాద
పాదాలకు వందనాలమ్మో మాయమాలార,
ఆ పాదాలకు వందనాలమ్మో ఆ మమ్ము గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా,
గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార,
ఆ మమ్ము గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, నన్ను గన్న
గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార,
ఆ పాటనై వస్తున్నానమ్మో మాయమాలార, పాటనై వస్తున్నానమ్మో ఆ పాదాలకు వందనాలమ్మో, ఆ పల్లె పల్లె పాడా వస్తున్నా మమ్ము గన్న తల్లులార తెలంగాణ పల్లెలార, నన్ను
మాయమాలార, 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 గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
ఆ నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలారా.
గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
హా జజ్జన కరజన్ అంటూ జనం పాట పాడుకుంటూ, జజ్జన కరజన్
జనకర జనం అంటూ జనం పాట పాడుకుంటూ,
జజ్జన కరజన్ అంటూ జనం పాట పాడుకుంటూ,
జనకర జనం అంటూ జనం పాట పాడు,
ఆహా రెలా రే రెలా అంటూ రెలా పాట పాడుకుంటూ,
రెలా అంటూ రెలా పాట పాడుకుంటూ,
పాటనై వస్తున్నానమ్మో మాయం, ఆ పాటనై వస్తున్నానమ్మో, ఆ పల్లె పల్లె పాడా వస్తున్నా, ఆ పల్లె పల్లె ఆడా వస్తున్నా, ఆ పల్లె పల్లె పాడా వస్తున్నా.
మాయమాలార, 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 మాయమాలార,
చల్ గోసి మీదే గొంగడి మీదే కాలుకు గట్టిన గజ్జలు మీవే,
మీదే కొంగడ మీదే కాలు కట్టిన గజ్జలు
ఆ గోసి మీద గొంగడి మీదే కాలుకు గట్టిన గజ్జలు మీవే,
మీదే కొంగడ మీదే కాలు కట్టిన గజ్జలు
ఆ గల్లు గల్లు ఆడా వస్తున్నా, ఆ పల్లె పల్లె పాడా వస్తున్నా, ఆ పల్లె పల్లె ఆడా వస్తున్నా.
మాయమ్మాలారా మాయమ్మాలారా మాయమ్మాలారా.
ఈ విధంగా ఈ బాణి తీసుకున్న ఈరోజు ఇంతమంది వేలాది మంది కళాకారులు గద్దరన్న స్ఫూర్తి లేనిది ఏ పాట కూడా పాడడానికి ఎవరు కూడా ముందుకు లేరు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఇక్కడ మా విజయబాబు ఉన్నాడు. గోపాల్ దాస్ భజన మండలి బన్సలాల్పేటలో ఉంటుంది. చిట్ట చివరిగా మాతో బాగా షేర్ చేసుకుంది. ఇక్కడ కార్యక్రమాలు వాడినప్పుడు అది కాదురా మన పాటలు కాదు, నువ్వు భజన పాటలు పాడాలని చాలా ఇష్టంగా పాడిపించుకునేవాడు.
మ్మ్.
గోపాల్ దాస్ భజన మండలికి వచ్చేసి మా గురువైన గురుమాత గారి కుమారుడు ఇప్పుడు గురువు అన్న శంకరబాబు అన్న గారితో చాలా విషయాలు చర్చించేవాడు.
ఓకే.
మేము ఏది పాడినా ఇది కాదురా నువ్వు భజన పాటలు పాడాలని చెప్పి చాలా బాగా పాడిపించుకునేవాడు. ఆ పాట నన్ను వదలిపోతానన్నది నాలోన జీవి నన్ను మరచిపోతానన్నది. ఈ ఆత్మ ఉన్నది కాబట్టి ఈ పాట పాడుతున్నాం, ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం. ఈ ఆత్మ వెళ్ళిపోయిన మరుక్షణమే ఈరోజు ఇక్కడ ఉన్నాం. అదే పాట నన్ను వదలిపోతానన్నది నాలోన జీవి నన్ను మరచిపోతానన్నది, నన్ను వదలిపోతానన్నది నాలో
నన్ను మరచిపోతానన్నది
ఆ నాలోన జీవి నన్ను మరచి ఆ నాలోన జీవి నన్ను మరచి ఆ పగలు రేయి ఎప్పుడో ఏ వేళనో, పగలు రేయి
ఎప్పుడో ఏ వేళ,
ఆ పగలు రేయి ఎప్పుడో ఏ వేళనో, పగలు
రేయి ఎప్పుడో ఏ వేళ
ఆ సప్పుడు కాకపోతానన్నది నాలోన జీవి జపున మాయమవుతానన్నది, సప్పుడు కాకపోతా
నన్నది నాలో జీవి జమయమయమవుతానన్నది
ఆ నాలోన జీవి జపున మాయమవుతా ఆ నాలోన జీవి జపున మాయం
జమునమాయమవుతానన్నది.
ఇది నాది, అది నాది, ఈ ఇల్లు నాది, ఈ జాగ నాది, ఈ బంగ్లా నాది అనుకున్న ఏది నీది కాదని చెప్తుంది. మాయలోకమందు నేను, ఇదంతా మాయలోకం, మాయలోకమందు నేను మాయ బొమ్మనన్నది, మాయలోకమందు నేను
మాయలోకమందు నేను మాయ బొమ్మవన్నది.
ఆ నిండా నూరేలు నాకు కాయము లేదన్నది, నిండాను
నిండా నూరేళ్ళు నాకు కావ్యము లేదన్నది.
ఆ పుట్టినప్పుడే సస్తానన్నది, పుట్టినప్పుడే సస్తానన్నది, నాలోన జీవి బొందలగడ్డ మన ఊరన్నది, పుట్టినప్పుడే సస్తా
తానన్నది నాలోన జీవి బొందలగడ్డ మా ఊరన్నది,
ఆ నాలోన జీవి బొందలగడ్డ
మా ఊరన్నది.
ఆ నన్ను వదిలిపోతానన్నది, నాలోన జీవి నన్ను వదిలిపోతానన్నది, నన్ను వదిలి
నన్ను వదిలిపోతానన్నది నాలోన జీవి నన్ను వదిలిపోతానన్నది.
ఆ నాలోన జీవి నన్ను మరచి ఆ నాలోన జీవి నన్ను మరచి.
పోతానన్నది పోతానన్నది.
ఈ విధంగా గోపాల్ దాస్ పాటలు అంటే చాలా అన్నకు చాలా అభిమానం. ప్రతి సంవత్సరం రాఖీపురం జరుగుతూ ఉంటుంది. ఆ రాఖీపురం కాడొచ్చి మా గురు మహారాజుని కలిసి దండం పెట్టి కాలు మొక్కొచ్చి ఇదే మన చివరి స్థానం అని చెప్పి వంద సార్లు చెప్పిన చరిత్ర. కానీ ఇంత జల్దీ ఇట్లా అనుకోవడం అనుకో అవుతాడని కూడా ఎవరూ ఊహించలే. అదేవిధంగా చివరిగా ఎంతోమందికి పాటలు పాడాం. అన్న ఈ పాటలను బాగా వినిపించుకునేవాడు. నాకంటే ముందుగా మా అన్న కూడా చాలా భజనలు చేసేవారు. ఆకాశాన చుక్కాలు అవి లెక్కలేని చుక్కాలు, నువ్వు ఏ చుక్కాల ఉన్నావన్నా యుద్ధ నౌక గదరన్నా, ఏ చుక్కాల
ఏ చుక్కాలున్నావన్నా ఇదనొక గద్దరన్నా,
నువ్వు ఏ చుక్కాల దాగినవన్నా యుద్ధ నౌక గదరన్నా,
నువ్వు ఏ చుక్కాల దాగినవన్నా ఇదనొక గద్దరన్నా,
ఓ గద్దరన్నా ప్రేమగల్లా దయగల్లా గద్దరన్నా, నువ్వు ఏ సుఖాల
దయగల్లా గద్దరన్నా, ఇదనొక గద్దరన్నా.
ఆహా నీ వెళ్ళిన దా బాట మరి మేమున్నాము ఈ చోట, నీ వెళ్ళిన
నీ వెళ్ళిన పాట మరి నాము ఈ చోట.
ఆహా నీ వెళ్ళిన దాబాట మరి మేమున్నాము ఈ చోట, నీ వెళ్ళిన
నా బాట మరి మేమున్నాము ఈ చోట.
ఆ మాటలు మరసిపోయినవన్నా ప్రేమగల్లా గదరన్నా, ఆ మాటలు మరసి
ఆ మాటలు మరచిపోయినవన్నా మగల్లా గద్దరన్నా.
ఆ ఆ మాటలు మరసిపోయినవన్న ప్రేమగల్లా గదరన్నా.
ఆ మాటలు మరచిపోయినవన్నా ప్రేమగల్లా గద్దరన్నా.
ఆ ఓ గద్దరన్నా ప్రేమ గల్లా గదరన్నా, నువ్వు మమ్ముల మరసిపోయినవన్నా ప్రేమ గల్లా గదరన్నా.
మమ్ముల మరచిపోయినవన్నా ప్రేమగల్లా గద్దరన్నా.
నువ్వు ఏ లోకాన దాగినవన్నా దయగల్లా గదరన్నా.
నువ్వు ఏ చోట దాగినవన్నా ప్రేమగల్లా గద్దరన్నా.
ఆ మబ్బు లాంటి మబ్బులు అవి కానారాని మబ్బులు,
మబ్బులాని మబ్బుల్లో అది కానారాని మబ్బుల్లో.
మబ్బు లాంటి మబ్బులు అవి కానారాని మబ్బులు, మబ్బు లాంటి
మబ్బులాని మబ్బుల్లో అవి కానారాని మబ్బుల్లో.
నువ్వు ఏ మబ్బుల దాగినవన్నా యుద్ధ నౌక గదరన్నా.
ఏ మబ్బుల దాగినవన్నా ప్రేమగల్లా గద్దరన్నా.
నువ్వు ఏ లోకాన దాగినవన్నా దయగల్లా గదరన్నా.
నువ్వు ఏ చోట దాగినవన్నా దయగల్లా గద్దరన్నా.
ఓ గదరన్నా ప్రేమ గల్లా గదరన్నా, నీ ఆత్మకు శాంతి కలగాలన్నా గదరన్నా. జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు.
జోహార్ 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 జోహార్.